బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశి వారి యొక్క పూర్తి జాతకం అనేది బయటపడింది. వృశ్చిక రాశి వారు ఎన్ని పనులున్నా సరే పది నిమిషాలు పనులన్నీ పక్కన పెట్టేసి వీడియోని పూర్తిగా వినండి. ఎందుకంటే నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోని మీరు వినగలుగుతారు. బ్రహ్మంగారి మాట అంటే అది మామూలు విషయం కాదండి. ఎందుకంటే మన తలరాత రాసింది బ్రహ్మదేవుడైతే అలాంటి బ్రహ్మదేవుడి యొక్క అంటే రాతని మార్చగలిగినటువంటి శక్తి ఈ బ్రహ్మంగారి మాటలకుంది. అంటే సాక్షాత్తు దైవ స్వరూపులుగా చెప్పుకోవచ్చు. ఆయన ఎన్నో సంవత్సరాల క్రిందట చెప్పినటువంటి మాటలు ఈ రోజు కూడా అక్షరాలు అవే జరుగుతాయన్నమాట. అంటే మనకి లోకంలో ఎన్ని రకాలుగా జరగాలని ఆ రోజున ఆయన చెప్పారో ఆయన మాటల ద్వారాగా సేమ్ అలాగే ఈ రోజు కూడా జరగడం అనేది అంత గొప్ప విషయం అన్నమాట. కాబట్టి దైవ స్వరూపులైనటువంటి బ్రహ్మంగారి మాటలు మీ యొక్క వృశ్చిక రాశి వారి పరంగా అసలు మీ గురించి ఆయన ఏం చెప్పారు, ఆయన మాటల్లో ఏం చెప్పారు అనేది వినడం అంటే మామూలు విషయం అస్సలు కాదనమాట. కాబట్టి వీడియోని పూర్తిగా చివరి వరకు వినేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియో ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఈ వృశ్చిక రాశి స్త్రీలు కానీ పురుషులు కానివ్వండి చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. ఎందుకంటే వీరు చూడగానే వీరిలో ఒక లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుందన్నమాట. పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, వారు ఏంటంటే ఒక మంచి పొడైనటువంటి జుట్టుతోటి పెద్ద పెద్ద నేత్రాలతోటి వారి ముఖంలో ఒక కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుంది. వీరిని చూస్తే ఎవరైనా సరే చాలా చక్కగా ఉంటారు అని చెప్పేసి అనకుండా ఉండలేరనమాట. చూసే కొద్దీ చూడాలి అనిపించేటటువంటి చక్కని ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరి వ్యక్తిత్వం కూడా చాలా మంచిది. వీరి మనసు కూడా చాలా స్వచ్ఛంగా ఉంటుందన్నమాట. ఎవరికైనా సరే కలలోనైనా కూడా హాని చేయడం అనేది చాలా తప్పు. ఒకవేళ అలా తెలిసి తెలియక చేసినా సరే మనకు అది కర్మ రూపంలో వెంటపడుతుంది అని చెప్పేసి ఒక గొప్ప జీవిత సత్యాన్ని తెలుసుకున్నటువంటి వ్యక్తులుగా ఇక్కడ మనం చెప్పొచ్చు అనమాట. కాబట్టి ఎవరికి కూడా కల్లో కూడా హాని చేయాలి అని చెప్పేసి అనుకోరు. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అనుకునేటువంటి వ్యక్తిత్వం ఈ మనుషులదనమాట. వీరి కోపం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎదురుగా ఒక మాట, చాటున ఒక మాట చెప్పడం చేత కాదు. ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో ఎక్కువగా జనం అలాగే ఉంటున్నారు. మన ముందు ఒక మాట, మన ముందు మీ అంత మంచి వాళ్ళు లేరని, కానీ మనం వెనక్కి తిరిగిన తర్వాత వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, వీళ్ళంత చండాలంగా ఎవ్వరు కూడా ఉండరు, వీళ్ళకి ఇలాగే జరగాలి, అది ఇది అని చెప్పేసి ముందు ఒక మాట వెనకాల ఒక మాట చెప్పుకునే మాటలు వింటే జీవితంలో వాళ్ళ ముఖాలు కూడా మనం చూడలేమండి. అంత ఘోరంగా చెప్పుకుంటూ ఉంటారనమాట. కానీ వృశ్చిక రాశి వ్యక్తులకి ఏంటంటే నటించడం చేత కాదు. ఏదైనా సరే కుండ బద్దలు కొట్టినట్లుగా మాట్లాడతారు.
ముందైనా అదే మాట, వెనకైనా అదే మాట. అంటే వీళ్ళు అనుకుంటూ ఉంటారు, ఎలా నటిస్తారు, ఇన్ని రకాల మాటలు ఎలా మాట్లాడగలుగుతారు, అలా చెప్తే ఏమొస్తుంది అని చెప్పేసి వీరికి ఏంటంటే ఆశ్చర్యంగా ఉంటుంది. అలాంటి మాటలు ఎక్కడి నుంచి వస్తాయి, అంతగా అలాంటి నవ్వులు పక్క పక్క అలా ఎలా నవ్వగలుగుతారు, అలా ఎలా నటించగలుగుతారని చెప్పేసి వీరికి ఏంటంటే ఒక ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట. జనాలు చూస్తుంటే అలాంటివన్నీ కూడా మనకి కూడా ఉంటే మనం కూడా బాగుపడే వాళ్ళమేమో అని అనుకుంటూ ఉంటారనమాట. ఎందుకంటే వీరికి నటించడం చేత కాదు. ఏదైనా సరే ఉన్నదేదో ముఖాన అనడం, అనిపించుకోవడం, ఎవరిని కదిలించుకోరు. చాలా కామ్గా నిదానంగా వారేంటో వారి పనేంటో అన్నట్లుగా ఉంటారనమాట. అలా ఉండడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రపంచంలో ఇప్పుడు ఇలా ఉండడం అనేది నడవట్లేదండి ఎంతవరకు కూడా. అంటే చెప్పే వాళ్ళకి చెప్పడం, నటించేటట్లుగా వారికి నటించడం ఇలా చేస్తున్నారనమాట. కానీ వృశ్చిక రాశి వ్యక్తులు ఏంటంటే వాళ్ళ వ్యక్తిత్వాన్ని ఎక్కడా విడిచిపెట్టట్లేదు చూడండి, అది వారి యొక్క గొప్పతనం. ఇంకా వీరికి ఏంటంటే కష్టాల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరి జీవితంలో సుఖాల కన్నా కూడా కష్టాలను ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. వీరి చిన్న వయసు నుంచి కూడా దెబ్బలు తిని తిని వీరికి ఏంటంటే, కాకపోతే చిన్న వయసు నుంచి ఎవరికైనా నలభై సంవత్సరాలు వచ్చేదాకా తెలిసి తెలియని వయసేనండి. నలభై ఏళ్ళు ముప్పై ఆరులు అంటే వాళ్ళు పెద్ద ముదురులనే అర్థం కాదు. ఎందుకంటే అప్పుడు తెలుసుకునే టైం, అప్పుడే ప్రపంచాన్ని చూసే టైం కాబట్టి వారు ఏంటంటే కొంచెం భయానికి గురవుతూ ఉంటారు. తెలివిగా బాగా తెలివిగల్లోళ్ళు కొంతమంది వెంటనే పట్టేస్తారు. కానీ కొంతమంది ఏంటంటే నలుగుతూ ఉంటారనమాట. పరిస్థితుల్లో నలిగి చిన్న చిన్న వాటికి కూడా భయపడి అన్ని రకాలుగా దెబ్బతిని చివరికి ధైర్యంగా ఉండేటటువంటి మనసు అనేది వస్తుందన్నమాట. అలా వీరికి పైకి ధైర్యంగా గంభీరంగా కనిపించినప్పటికీ లోపల భయం అనేది ఉంటుందన్నమాట. అంటే ఏం జరిగిందో ఏంటో అని చెప్పేసి వెనకమాల ఒక పీకులాట ఉంటుంది. వీరి ఆలోచనలు కూడా క్షణానికి ఒక రకంగా మారుతూ ఉంటాయన్నమాట. ఇలాంటి గొప్ప విషయాలన్నీ బ్రహ్మంగారు చెప్పడం అనేది జరిగింది. మీ రాశిపరంగా క్షణానికి ఒక ఆలోచన, ఇప్పుడున్న ఆలోచన కాసేపటికి ఉండదు. ఇప్పుడు ఈ మాట మీద ఉంటారని ఏమీ లేదు, కాసేపు నిర్ణయం మార్చుకుంటారు. అంటే తప్పేమైనా చేస్తున్నామా అని చెప్పేసి ఒకటికి నలుగురిని సలహాలు తీసుకుంటూ ఉంటారు. అలాంటి వాటి వల్ల కొంచెం సమస్యలు, ఇబ్బందుల్లో పడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే తప్పు ఒప్పు ఒక్క మాట మీద, ఒక ఆలోచన మీద నిలబడడం మీ ఆరోగ్యానికి చాలా వరకు నష్టం అనేది కలగకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే జీవితం అన్న తర్వాత కింద పడాలి, పైకి లెగవాలి. అది మనకి అనుభవంగా మారినప్పుడే రెండోసారి అలాంటి పొరపాటు అనేది చేయకుండా ఉంటామన్నమాట. ఎవరికి ఏది తప్పు ఏది ఒప్పు అని ముందుగానే క్లియర్గా తెలిస్తే ఎవరు కూడా ఏది చేయలేరు, మానేస్తారు. చెడు అనుకున్నది తెలియకే కదా ఇలాంటి పొరపాట్లన్నీ జరిగేది. అలా వీరికి కూడా ఏంటంటే మన అనుభవాలే మన పాఠాలు లాగా వీరికి ఎప్పటికప్పుడు అనుభవాలు అయ్యి తెలుసుకుంటూ ఉంటారనమాట. అయితే వృశ్చిక రాశి వ్యక్తులకి ఈ మధ్య అనారోగ్య పరిస్థితులు అనేవి చాలా ఎక్కువగా ఉంటున్నాయి.
గతంతో పోల్చుకుంటే చాలా వరకు హెల్త్ ప్రాబ్లమ్స్తో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అవ్వచ్చు, అంటే గ్యాస్ ప్రాబ్లమ్స్, చిన్నగా గుండెల్లో నొప్పి, గుండెల్లో దడ, అలాగే కంగారు పడిపోవడం, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, టెన్షన్, ఇలాంటివి ఏంటంటే కొంచెం ఎక్కువగా వస్తూ ఉంటాయి. దానివల్ల ఆరోగ్యం అనేది చాలా వరకు కూడా దెబ్బతిని ఆరోగ్యానికి ఏమవుతుందో అని చెప్పేసి కుటుంబాన్ని ఎవరు చూసుకుంటారు, మా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అనేటువంటి ఒక ఆలోచనలో పడిపోతూ ఉంటారు. కాబట్టి మీరేంటంటే పనులు అనేవి జీవితాంతం ఉంటూనే ఉంటాయి. ఆ భగవంతుడి ఆశీర్వాదం వల్ల మీకు ఎన్ని కష్టాలు సమస్యలు ఉన్నప్పటికీ మీ జాతకంలో ఉన్నటువంటి అదృష్టం వల్ల మీకు జీవితాంతం జరుగుబాటుకైతే ఇబ్బంది అయితే లేదండి. మీ భాగస్వామి వల్ల మీకు జీవితాంతం మీకు తినడానికి ఒక ముద్ద, మీ పిల్లల్ని సవ్యంగా చూసుకోవడానికి కానీ మీ పిల్లలకు జరగాల్సినవన్నీ కూడా సవ్యంగా జరిగిపోతాయి. కోట్లు అవసరం లేదు, మనం అప్పు చేసుకోకుండా మన అవసరాలన్నీ తీర్చుకోగలిగితే అప్పుడు మనం నిజమైనటువంటి కోటీశ్వరులము. అలాగే వృశ్చిక రాశి వారికి ఏంటంటే ఆ భగవంతుని ఆశీర్వాదం వల్ల జరుగుబాటుకైతే ఎటువంటి దిగులు లేదు. వారికి చాలా వరకు కూడా అంటే చాలామందిని మనం చూసినట్లయితే ఎంతోమంది ఎప్పుడైనా సరే మనకన్నా గొప్పగా ఉన్న వాళ్ళ గురించి ఎప్పుడు కూడా పోల్చుకోకూడదండి. ఎవరైనా సరే మనకన్నా తక్కువలో ఉన్న వాళ్ళ గురించే మనం ఎక్కువగా ఆలోచించుకోవాలి. కాళ్ళు చేతులు లేని వాళ్ళని చూసి కాళ్ళు చేతులు ఉన్నటువంటి మనలాంటి వాళ్ళం దేవుడు మనకు కాళ్ళు చేతులైనా ఇచ్చాడు, కష్టపడి చేసుకోవడానికి అని చెప్పేసి సంతోషపడాలి. కారులో తిరిగేవాడిని చూసి వాడికి కారు ఉంది అని చెప్పేసి మనం అనుకోకూడదు. కనీసం మనకు ఒక సైకిల్ అన్నా ఉంది కదా అని చెప్పేసి తృప్తి పడాలి. ఒకవేళ లేదు అంటే దానికి చేతనైనట్లుగా కష్టం అనేది పడి మనమైతే సాధించుకోవాలి. అంతేకాని ఎప్పుడు ఏదైనా సరే అన్నింటికన్నా మనిషికి నిజమైనటువంటి సంపద ఏంటో తెలుసా? తృప్తి, మనశ్శాంతి, నిజమైనటువంటి ఆస్తులు ఇవే. కాబట్టి ఇలాంటి ఆస్తులు ఉన్నవాళ్ళు నిజమైనటువంటి కోటీశ్వరులు. ఇప్పుడు ఈ రోజుల్లో ప్రపంచం ఎలా ఉందో తెలుసా? డబ్బులు ఉన్నోళ్ళని కోటీశ్వరులను చూసి వాళ్ళు డబ్బున్నోళ్ళు, వాళ్ళు కోటీశ్వరులు అని చెప్పేసి అనుకునేవాళ్ళు, వాళ్లకు విలువనిచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే నిజంగా ఆరోగ్యంగా ఉన్నోడని చూసి కుళ్ళుకునేటటువంటి రోజులు వచ్చాయని చెప్పేసి బ్రహ్మంగారే చెప్పారు. డబ్బున్నోడిని చూసి కాదు ఏడ్చేది, నిజంగా ఆరోగ్యంగా ఉన్నవాడిని చూసి ఏడ్చే రోజులు వస్తాయని చెప్పారు. నిజంగా అలాగే జరుగుతుంది. ఎందుకు అనంటే అన్నింటికన్నా మహాభాగ్యం ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం అంటే మన దగ్గర అన్ని రకాలైనటువంటి కార్లు, ఆస్తులు ఉన్నట్లే. ఆరోగ్యం లేకపోతే ఎన్ని కోట్ల ఆస్తులుండి ఏం ప్రయోజనం చెప్పండి? ఇష్టమైనటువంటి తిండి తినలేరు, కనీసం ఒక ముద్ద తినలేరు, ప్రశాంతంగా కూర్చోలేరు, నించోలేరు, పడుకున్నా నిద్ర పట్టదు, ఒక మనశ్శాంతి ఉండదు, ఏది ఉండదు. కాబట్టి మనిషికి నిజమైనటువంటి ఆస్తిపాస్తులు ఏమిటి అంటే ఆరోగ్యం. ఆరోగ్యం ఎలా వస్తుందంటే ఉన్న దాంట్లో సర్దుకోవడం, తృప్తి, మనశ్శాంతి, ఉన్న వాటిని గౌరవించడం, ఉన్న వాటిని ప్రేమించడం, దేవుడిచ్చిన దాన్ని కాస్త అయినా కూస్తైనా దాన్ని మనం ఇష్టంగా స్వీకరించడం, దైవ నిర్ణయానికి అనుకూలంగా కట్టుబడి ఉండడం, ఇలాంటివి ఉన్నప్పుడు ఆ మనిషి నిజమైనటువంటి ఆస్తుపరుడు అనమాట. అంతేకాని ఎంతసేపటికి కూడా కోట్ల కోసం, డబ్బు కోసము పరుగులెత్తి అలసిపోయి చివరికి అనారోగ్య సమస్యలు వచ్చి వారు ఏదైతే సంపాదిస్తున్నారో అవి అనుభవించడానికి కూడా ఉండకుండా వెళ్ళిపోతున్నారు. వస్తూ వస్తూ తీసుకువచ్చేది ఏమీ లేదు, అలాగే పోయేటప్పుడు కూడా తీసుకుపోయేది ఏమీ ఉండదు. కాబట్టి మనం జీవితం అంటే ఏంటి, ఉన్న నాలుగు రోజులు ఈ భూమి మీద ఉన్న నాలుగు రోజులు ప్రశాంతంగా బ్రతికామా లేదా అది ఒక్కటే ముఖ్యం. అంతేకాని ఏది ఉంది ఏది లేదు, పక్కనోడికి ఇది ఉంది మనకి ఇది లేదు, వాళ్ళకి కారు ఉంది నాకు సైకిల్ కూడా లేదు, వాళ్ళు పంచభక్ష పరమాన్నాలు తింటున్నారు నాకు పచ్చడి ఉంది, కనీసం పచ్చడన్నా ఉందిగా, అది కూడా లేని వాళ్ళని చూసి మనం అనుకోవాలి. లేదా మీరు సంపాదించుకొని గట్టిగా కష్టపడాలి. అలా వాళ్ళకి ఏంటంటే కొంతమందికి స్థిర చరాస్తులు ఉంటాయండి. అలా ఉన్నప్పుడు వాళ్ళు ఎప్పుడూ కూడా కోటీశ్వరులుగా ఉండిపోతారు. అట్లాంటి వాళ్ళతో మనం పోటీ అస్సలు పెట్టుకోకూడదు. పోటీ పెట్టుకుంటే దానికి తగినటువంటి తెలివి, దానికి తగినటువంటి కష్టం అనేది చేయగలగాలి. చేయలేనప్పుడు ఉన్న దాంట్లో తృప్తి పడాలి. అంతేకాని ఎప్పుడు కూడా ఎవరితో ఎవరు కూడా పోల్చుకోకూడదండి. పరుగులెత్తి పాలు తాగే కన్నా కూడా నిలబడి నీళ్లు తాగడమే ఈ రోజుల్లో ఉత్తమం. ఎందుకంటే అలసటతో పరిగెత్తి పాలు తాగినా కూడా ఆ పాలు ఉండవు, వెంటనే వచ్చేస్తాయి. అలా కాకుండా నిలబడి నీళ్లు తాగినట్లయితే అవి శరీరానికి పట్టి ఒంటికి శక్తిగా మారుతాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఇవే నిజమైనటువంటి జీవిత సత్యాలు. అంతేకాని డబ్బు, అందం, హోదా ఎందుకంటే ఇవన్నీ వస్తూ వస్తూ ఇవేమీ మనకు తెలియదు, పోయేటప్పుడు ఏమీ తీసుకుపోము. కాబట్టి జీవితంలో ఎప్పుడైనా సరే తృప్తిగా ఉండడం నేర్చుకోండి. ఇలాంటి జీవిత సత్యాలన్నీ కూడా బ్రహ్మంగారు వృశ్చిక రాశి వారి పరంగా చాలా చెప్పారండి. వృశ్చిక రాశి వారికి చాలా వరకు కూడా అంటే తెలిసి తెలియని ఒక వయసులో పరిగెత్తిన చూసిన ఒక వయసు వచ్చిన తర్వాత నుంచి ఇలాంటివన్నీ తెలుసుకొని వారి యొక్క తపనను, తాపత్రయాన్ని తగ్గించుకున్నారు. చాలా వరకు కూడా గొప్ప గొప్ప జీవిత సత్యాలు తెలుసుకున్నారు. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి ఏంటంటే మీకు ఉన్నటువంటి చిన్న స్వార్థం అనేది మనిషి అన్న తర్వాత ఎవరికైనా ఉంటుందండి. ఎందుకంటే ఆ స్వార్థం లేని మనుషులు అంటే జీవితంలో మనం ముందుకు వెళ్ళలేము. మనిషిని ఆశ అనేది నడిపిస్తుంది. కాబట్టి ఆశ ఉండాలి, కానీ అత్యాశ ఉండకూడదు, స్వార్థం ఉండకూడదు. కానీ అది దుర్మార్గంగా మారకూడదు. అలా ఏంటంటే ఎంతసేపటికి ఇప్పుడు చాలామంది ఎలా ఉంటున్నారంటే మనమే తినాలి, మనమే బాగుండాలి, మన బిడ్డలే తినాలి అని చెప్పేసి అవసరం లేకపోయినా కూడా అనవసరపు ఖర్చులు ఎన్నో కుటుంబం కోసం ఖర్చులు చేసి జల్సాలు చేసుకుంటున్నారండి. అలా కాకుండా మీరు వాడుకోండి. ఎందుకంటే మన కుటుంబానికి మనమే వాడుకోవాలి కాబట్టి చూసుకోవడంలో తప్పులేదు.
కానీ రేపు మీ భవిష్యత్తుకి దెబ్బ తినకుండా ఉండేలా మీరు ఖర్చులు అయితే చేసుకోండి. అలాగే ఇంకా ఏంటంటే వంద ఉంటే పది ఎవరికన్నా దానం చేయండి. ఇలా ఇవ్వడం వల్ల మీకున్నటువంటి చాలా వరకు కూడా దరిద్రాలు, దోషాలు అనేవి పోతాయన్నమాట. ఒకరికి మనం పెట్టగలిగినప్పుడు దైవం మనకు పెట్టడానికి ముందుకు ఉంటుందన్నమాట. మనం ఎవరికి పెట్టలేనప్పుడు, మన దగ్గర ఉన్న పెట్టే మనసు మనకు లేనప్పుడు దైవానికి ఎందుకు అనిపిస్తుంది మనకు పెట్టాలని చెప్పేసి. కాబట్టి ఎప్పుడైనా సరే మన జీవితంలో స్వార్థాలు ఏదైనా సరే మితిమించి ఉండకుండా ఉండేలా చూసుకోండి. అలా ఉండడం వల్ల మీరు జీవితంలో ఇంకా మంచిగా ఎదగగలుగుతారు. ఎదగడం అంటే కోట్లొక్కటే సంపాదించడం కాదండి, ఆరోగ్యాన్ని సంపాదించడం. ఆరోగ్యం ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి చాలా రకాలైనటువంటి దుర్గుణాలను వదలడం వల్ల మన ఆరోగ్యం అనేది కలుగుతుంది. మనిషికి కోపం, అహంకారం, స్వార్థం, గర్వం, ఎదుటివారు బాగుపడుతుంటే చూడలేనితనం, మేము, మా కుటుంబం, మా పిల్లలు అని ఎంతసేపటికి మితిమీరిన స్వార్థంతో చేస్తారు చూడండి, ఇవి మనిషిని గట్టిగా తొక్కేస్తాయన్నమాట. కొంతమంది అంటే అందరి విషయం కాదు, కొంతమంది అలా అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారనమాట. అలా ఉండడం వల్ల చివరికి మీరు ఎవరి కోసమైతే అంత కష్టపడుతున్నారో, ఏ బిడ్డల కోసమని మీరు అంత కఠినంగా ఉంటున్నారో, చివరికి వాళ్ళే మిమ్మల్ని పరాయి వాళ్ళలాగా చూస్తారు. వాళ్ళే మిమ్మల్ని బాధ పెడుతున్నారు, వాళ్ళే మీకు గౌరవ మర్యాదలు ఇవ్వరు. కానీ ఎవరైతే మిమ్మల్ని పాపం అనుకుంటున్నారో, ఎవరి కోసమైతే కష్టపడుతున్నారో, ఎవరైతే బయట వాళ్ళని అనుకుంటున్నారో వాళ్ళన్నా కనీసం అయ్యో పాపం అని అంటున్నారు. కాబట్టి ఎప్పుడైనా సరే కాస్త కోస్త మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా వాళ్ళను దూరం పెట్టేసేయండి. కానీ మన దగ్గర కాస్త కోస్త మానవత్వంతో ఎదుటి వారికి వంద రూపాయలు ఉన్నప్పుడు పది రూపాయలు సహాయం చేయండి. అలాగే పదివేలు ఉన్నప్పుడు వంద రూపాయలు సహాయం చేయండి. ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే ఎప్పుడైనా సరే మన మంచితనం మనకు తోడుగా వస్తుంది. పిల్లలకి ఏంటంటే మన దగ్గర నుండి ఒక స్వార్థం అనేది నేర్చుకొని చివరికి మనల్ని వాళ్ళు బయట వాళ్ళలాగా చూడడం మొదలు పెడుతున్నారు. కాబట్టి ఏదైనా సరే మంచికి చెడుకి, కష్టానికి సుఖానికి ఇట్లాంటివి పిల్లలకి తేడాలు, మంచి చెడుకి ఇలాంటివన్నీ కూడా నేర్పించాలన్నమాట. వాళ్ళు నేర్చుకున్నప్పుడు మనకు తల్లిదండ్రులను ఒక రెస్పెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఈ వృశ్చిక రాశి వ్యక్తులకి చాలా వరకు కూడా అర్థమై జీవితంలో మంచిగా ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. మీకు సంపాదన పరంగా గతంతో పోల్చుకుంటే చాలా కలుసుబాటుగా ఉంటుంది. అలాగే మీరు కాస్త మానసిక ఒత్తిడిని తగ్గించుకొని ధ్యానము, చిన్న చిన్న వ్యాయామాలు ఇలాంటివి చేయండి. ఆహారం విషయంలో దృష్టి అయితే ఉంచండి. జనంతో తక్కువగా మాట్లాడండి. ఎవ్వరికీ కూడా ఉచిత సలహాలు ఇవ్వద్దు. మీలో ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశం అయితే ఉంది. వివాహ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. జాబ్ వచ్చే అవకాశాలు తప్పకుండా ఉన్నాయండి. రాజకీయ నాయకులకు బాగుంటుంది. కోర్టు తీర్పులు అనుకూలంగా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. శని ప్రభావం చాలా వరకు తగ్గి మీరు ఏ పని చేసినా కూడా మంచిగా కలిసి వస్తుంది. అలాగే మీరు ఏదైనా సరే మితిమించి కూడా అంటే కోపం కానీ ఏదైనా సరే ఎక్కువగా చేయవద్దు, జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులతో కూడా జాగ్రత్తగా ఉండండి.
అర్థమైంది కదండి వృశ్చిక రాశి వారికి బ్రహ్మంగారి మాటల్లో ఎంత గొప్పగా చెప్పారనేది. ఈ మాటలన్నీ మీ జీవితానికి మంచిగా ఉపయోగపడతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన వీడియోని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంత విలువైన సమాచారం మీకు తెలియజేసినందుకు గాను మేము పడినటువంటి కష్టానికి మాకు ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల కాస్త సంతోషంగా ఉంటుంది. వీడియో మరికొంతమందికి చేరుతుంది కాబట్టి ఒక లైక్ ఇచ్చి మీ కామెంట్లో మీ యొక్క విలువైన సమాచారాన్ని పెట్టండి. అలాగే ఓం నమ శివాయ అని కానీ లేదా ఓం శ్రీ మాత్రే నమః అని కానీ కామెంట్ చేయండి. అలా చేయడం వల్ల మీకు కుటుంబ సభ్యులకు ఎప్పుడూ కూడా దైవం ఆశీస్సులు అనేవి పూర్తిగా ఉంటాయి.